Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో నాకిప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉంది రాహుల్ అంటుంది రుద్రాణి. నాకు మాత్రం చాలా గిల్టీగా ఉంది మమ్మీ అంటాడు రాహుల్. ఎందుకు అంటుంది రుద్రాణి. ఎందుకేంటి, ఇందాక అందరూ నిన్ను కార్నర్ చేసి ఎలా తిట్టారో చూశాను కదా అంటాడు రాహుల్ బాధగా. అయ్యో రాహుల్, ఆ మాత్రానికే బాధపడతావా? మనలాంటి వాళ్ళు అలాంటివి పట్టించుకోకూడదురా. మొత్తానికి మనం అనుకున్నది సాధించాం. రాజ్ ఈ ఇంటికి తిరిగి రాడు అంటుంది రుద్రాణి. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఆగస్ట్ 23 ఎపిసోడ్లో ఇక రాజ్ ఖచ్చితంగా రాడంటావా మమ్మీ అంటాడు రాహుల్ అనుమానంగా. రాడురా, రాజ్ మామూలుగా వెళ్ళలేదు, మోసపోయి వెళ్ళాడు. రావాలంటే కావ్య ప్రెగ్నెన్సీకి కారణం ఎవరో చెప్పాలి. అలా చెప్పాలంటే కావ్యరాజ్కి గతమంతా గుర్తు చేయాలి. అలా చేస్తే రాజ్కే ప్రమాదం కాబట్టి చచ్చినా చెప్పదు. సో మన ఆస్తి మనదే అంటుంది రుద్రాణి సంబరంగా. మమ్మీ నువ్వు సూపర్ మమ్మీ, నీ బుర్రే బుర్రా అని మెచ్చుకుంటాడు రాహుల్ సంబరంగా. ఇక కావ్య ఏడుస్తూనే ఉండటంతో అపర్ణాదేవి, ఇందిరాదేవి కావ్యను ఓదార్చడానికి వెళ్తారు. అపర్ణాదేవి చేతిలో టిఫిన్ తీసుకొస్తుంది. పొద్దున్నుంచి ఏం తినలేదు, కనీసం ఇదైనా తిను కావ్య అంటారు ఇద్దరు. నాకు ఆకలి చచ్చిపోయింది, తినాలనే లేదు. ఆయనే ప్రాణంగా బతికే నాకు. ఆయన అన్నేసి మాటలనేసిపోయాక ఆకలి ఎలా వేస్తుంది అమ్మమ్మా అంటుంది కావ్య ఏడుస్తూ. వేస్తుంది, వెయ్యాలి కూడా, ఎందుకంటే వాడి ప్రాణం నీ కడుపులో పెరుగుతుంది కాబట్టి అంటుంది ఇందిరాదేవి. నీ బాధ మేము అర్థం చేసుకోగలం కావ్య, వాడిమీద కోపాన్ని నీ కడుపులో బిడ్డమీద చూపించకు అంటుంది అపర్ణాదేవి కన్నీళ్లతో. అవును కావ్య, నీకోసం కాకపోయినా ఈ ఇంటి వారసుడి కోసమైనా నువ్వు తినాలి అంటుంది ఇందిరాదేవి. హా, తింటానమ్మమ్మా, ఆయన నన్ను తిట్టారని నేనెందుకు నా బిడ్డను పస్తులుంచాలి? అత్తయ్య ఇవ్వండి అని తీసుకుని బలవంతంగా తినేస్తుంది కావ్య. మధ్యలో తినడం ఆగిపోయి ఏడుస్తుంటే అపర్ణాదేవి బాధపడకమ్మా అని ఓదారుస్తుంది. ఆ సీన్ ఎమోషనల్గా సాగుతుంది. ఇక రాజ్ బాధగా బయటికి వస్తే తినడానికి రమ్మంటుంది వైదేహి. నాకు ఆకలి లేదు, మీరు తినండి అనేసి రాజ్ బయటికి వెళ్ళి కూర్చుంటాడు. మమ్మీ, మీరు తింటూ ఉండండి, నాకు బావతో చిన్న పని ఉంది అంటూ వెళ్తుంది యామిని. ఇక రాజ్ దగ్గరకు వెళ్ళి, బావా, నీ బాధ పోయే ఒక మార్గం నా దగ్గరుంది బావా.
ఇదిగో అని అప్పటిదాకా వెనక్కి పెట్టిన మందు బాటిల్ని రాజ్ ముందు పెడుతుంది. రాజ్ షాక్ అవుతాడు. నేను తాగను కదా యామిని అంటాడు బాధగా. తాగు బావా, తాగితే అంతా మంచిగా అవుతుంది. ఆ కళావతిని మరిచిపోవడానికి ఇదే మార్గం అంటూ బాగా రెచ్చగొడుతుంది యామిని రాజ్ని. ఆ కళావతితో గడిపిన క్షణాలు గుర్తుచేసుకో, నీకు తాగాలనిపిస్తుంది అంటూ రెచ్చగొట్టేసరికి రాజ్ ఆవేశంగా పైకి లేచి బాటిల్ మూత తీసి గటగటా తాగేస్తాడు. సగం తాగేసరికి రాజ్కి ఎక్కేస్తుంది. వెంటనే మా మగవారి బాధ మీ ఆడవాళ్లకు ఎప్పుడూ అర్థం కాదు అని ఆవేశపరుడిగా ఊగిపోతూ మాట్లాడి మాట్లాడి తూలితే యామిని పట్టుకుంటుంది. బావా అంటూ తనలో తాను నవ్వుకుంటుంది సైకోలా. ఇక రాజ్ అలా మీదపడి, కళావతి ఎందుకు మోసం చేశావ్? ఐ హేట్ యూ Kalavathi, I hate you అని మత్తులోకి జారి యామిని భుజంపై వాలిపోతాడు రాజ్. మందు మనల్ని ఇలా దగ్గర చేస్తుందంటే నిన్ను దీనికి ఎప్పుడో బానిసను చేసి ఉండేదాన్ని కదా బావా అంటూ తనలో తాను పొంగిపోతూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ మిగిలిన సంగం మందు బాటిల్ పట్టుకుని మనస్సు గతి ఇంతే టివ్ టివ్ టివంటూ పాటలు పాడుకుంటూ రోడ్డుమీదకు వచ్చేస్తాడు. ఒక చిన్న రోడ్డుమీద వెళ్తూ ఒక బండివాడ్ని గుద్దేసి వాణ్ణి తిట్టి పంపేస్తాడు. ఇక రాజ్ తాగిన మత్తులో ఇక్కడేదో బాగున్నట్లుంది అనుకుంటూ బాటిల్ కింద పెట్టి చెప్పులు తలకింద వేసుకుని రోడ్డుమీద పడుకుంటాడు రాజ్. అయితే అటుగా కళావతి కారు వస్తుంది. డ్రైవర్ సడన్ బ్రేక్ వేసి ఆపి, మేడం ఎవరో తాగేసి రోడ్డుకి అడ్డంగా పడుకున్నాడు అని చెప్పడంతో కావ్య కిందకు దిగి ఆవేశంగా వెళ్ళి అటు తిరిగి ఉన్న రాజ్ని ఎవరో అనుకుని తిడుతుంటుంది. అప్పుడే రాజ్ కావ్యవైపు తిరిగే సరికి ఒకరిని ఒకరు చూసి షాక్ అవుతారు. రామ్ గారు మీరా? మీరేంటి అని పైకి లేపడానికి ట్రై చేస్తుంది కావ్య. ఇక రాజ్, కళావతిగారు నేను మీకు ఏం అన్యాయం చేశాను? నా మనసుతో ఎందుకు ఆటలు ఆడుకున్నారు? నా దగ్గరకు మీరెందుకు వచ్చారు అంటూ పైకి లేచి ఊగుతూ తూలుతూ ఉంటాడు. కావ్య పట్టుకోబోతుంటే పట్టుకోనివ్వకుండా మళ్ళీ మళ్ళీ ఆ బాటిల్ లేపి తాగుతూ కావ్యను అల్లాడేలా చేస్తాడు. చివరికి చాలా మందు తాగేసి అక్కడే బాగుంది అని పడుకుంటాడు. వెంటనే కావ్య డ్రైవర్ సాయం తీసుకునింటికి తీసుకెళ్లి దింపుదాం పదా అని కారులో రాజ్ని ఎక్కించుకుని వెళ్తుంది. మీరు ఇలా అవుతారని ఊహించలేదు రామ్గారు అని మనసులో ఏడుస్తుంది. ఇక కమింగ్ అప్లో అపర్ణాదేవి బాధపడుతూ వాడిని ఎలాగైనా ఇంటికి తీసుకుని రావాలి అని అంటుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.